ఈరోజు వీడియో ఏంటంటే జర్నీ వీడియో అయితే షేర్ చేయబోతున్నానండి. దసరా హాలిడేస్లో అయితే భీమవరం వెళ్తున్నాం అనమాట. వైజాగ్ టు భీమవరం జర్నీ వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి, పదండి వీడియోలోకి అయితే వెళ్దాం. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. చూసారు కదా, మొత్తం అంతా సర్దేశాము. భీమవరం అయితే స్టార్ట్ అవుతున్నామండి. దసరా హాలిడేస్ అలాగే ఫ్యామిలీ ఫంక్షన్ అని చెప్పాను కదా, సో ఆ ఫంక్షన్ కోసం అయితే ఇంకా హాలిడేస్ ఇవ్వగానే అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ ఏమి కాదు కానీ ఒక 9 కల్లా స్టార్ట్ అయ్యామండి. 9, 9:30 అలాగా టిఫిన్ ఇంట్లోనే చేసి ఇంకా రెడీ అయిపోయి మొత్తం అన్నీ సర్దుకుని అలాగా స్లోగా స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఏంటంటే అన్నవరం దాటిన తర్వాత మీకు లాస్ట్ వీడియోస్లో చూపించాను కదండి, ధర్మవరం అని చెప్పి క్షత్రియాస్ బిర్యానీ ఉంటుందని, చాలా బాగుంటుందని చెప్పి ఇంకా అక్కడే తినేసి వెళ్దామని ఇక్కడ 12:30 12:45 అయింది అక్కడికి వెళ్ళినప్పటికీ. ఇంకా తినేసి వెంటనే స్టార్ట్ అయ్యామండి. చూసారు కదా, రాజమండ్రి అయితే వచ్చేసాం అప్పుడే మనం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ 3లో ఆల్ అనేది క్లిక్ చేస్తే వీడియో పోస్ట్ చేయగానే వస్తుంది. అప్పుడు ఈజీగా చూసేసి వీడియోస్ అన్నీ కూడా. లాస్ట్ షాపింగ్ వీడియోస్ అన్నీ కూడా షేర్ చేశానండి, ఎవరైనా మిస్ అయితే చూడండి. అలాగే కుదిరితే నెక్స్ట్ వీడియోస్ ఫంక్షన్ అన్నీ కలిపి ఒక వీడియో అయితే పెట్టేస్తాను. ఎక్కువైతే వీడియో అయితే ఏం చేయలేదు కానీ ఉన్న క్లిప్స్ మాత్రం ఒక వీడియోలో పెట్టేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా మనమైతే భీమవరం దగ్గరలోకి అయితే వచ్చేసాము. చూసారు కదా, అది ఏ ప్లేసో ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి, అది ఏ ఊరు అనేది. ఇక మనం అయితే ఇక్కడ పండు బన్ను అయితే అయ్యో తింటున్నారు. కాసేపు అయితే పడుకుని లేస్తాం మేమైతే. నేను ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు పడుకుని లేచి మళ్ళీ ధర్మవరంలో లేచి మళ్ళీ భోజనం చేసి మళ్ళీ పడుకుని లేచానండి. ఈ ఊరైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు మాట. అంటే ఈ ఊరు దాటుకునే వెళ్ళాలి విశాఖోడేరు. ఈ ఊర్లో ఎవరైనా విశాఖగూడ నుంచి మన వీడియో చూస్తే ఎవరైనా కామెంట్ చేయండి. అలా స్లోగా వెళ్తూ అలా వీడియో తీస్తున్నానండి. చెప్తున్నాను పిల్లలకి, చిన్నప్పుడు ఆ షాప్కి వెళ్ళే వాళ్ళము, ఈ షాప్కి వెళ్ళే వాళ్ళము అని చెప్పి చూస్తూ చూపిస్తూ వెళ్తున్నాం అనమాట స్లోగా. ఇక్కడైతే మా క్లాస్మేట్ ఒకరిది షాప్ ఉంటుందండి. ఆ షాప్ అయితే చూపిస్తున్నాను పండు బండుకి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ రావి చెట్టు కనిపిస్తుంది కదా, మనం బస్సుకి కానీ ఆటోకి కానీ వెళ్ళాలంటే అక్కడికి వచ్చి వెళ్ళాలి. ఆ రావి చెట్టు దగ్గర నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఇదిగోండి, ఇదే రావి చెట్టు అంటే మెయిన్ సెంటర్ అనమాట ఊర్లోని. రైట్కి బండి వస్తుంది కదండి, అటు వెళ్ళాలన్నమాట మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా అలా పిల్లలకి చూపిస్తూ, అంటే వాళ్ళకి చిన్నప్పుడు ఉండేవాళ్ళు కదా గుర్తుంది. ఫైనల్లీ మనం అయితే భీమవరం అయితే రీచ్ అయిపోయామండి.
భీమవరం అయితే రీచ్ అయిపోయాము. వంతెన దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. భీమవరంలో అసలు ఎంత ట్రాఫిక్ ఉంటుందంటే మేము వచ్చినప్పటికి ఇంచుమించు 6 అలా అయిపోయిందండి. ఇంకా అలా స్లోగా వెళ్తున్నాం అనమాట. మేము ఆల్రెడీ ఇక్కడ రూమ్ బుక్ చేసుకున్నాము. ఈ నైట్ ఇక్కడే ఉండి రేపు ఎర్లీ మార్నింగ్ అయితే ఊరు వెళ్తాం అనమాట, వెంప వెళ్తాము. భీమవరం కూడా చాలా డెవలప్ అయిపోయిందండి. మొత్తం వైజాగ్లో ఉన్న షాపులన్నీ కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద షాపులు అయితే. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అవి కూడా మీకు షేర్ చేస్తాను. రూమ్కి వెళ్ళే లోపే ఇక్కడ విజేత అని చెప్పి ఉంటుంది, అంటే ఇలా స్పెన్సర్ ఇలా ఉంటాయి కదా అలా అన్నమాట. లాస్ట్ టైం మా బ్రదర్ మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఇక్కడ పిల్లలు ఏదో చాక్లెట్స్ ఏవో కొనుక్కున్నారు. అవి నచ్చినాయి అంటే ఇక్కడ కొనుక్కుంటాం అని చెప్పి ఆగారండి. అవి కొనుక్కుని వచ్చేసారు. ఇంకా బయట అయితే ఇలా సాఫ్ట్ ఐస్ క్రీమ్ ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం. ఇంకా పిల్లలు వాళ్ళకి నాకు తీసుకొస్తామని చెప్పి వెళ్ళారు ముగ్గురుని. మీలో ఎంతమందికి సాఫ్ట్ ఐస్ క్రీమ్ ఇష్టమో కామెంట్ చేయండి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా తిన్నాము, బాగుంది కదా అని చెప్పి నాకు కూడా ఒకటి తీసుకురండి అన్నాను. ఇంకా వెళ్ళి తీసుకొస్తున్నారనమాట. మేము తీసుకున్న రూమ్ అయితే ఇక్కడికి దగ్గరే అండి. మళ్ళీ రూమ్కి వెళ్ళి మళ్ళీ రావడం ఎందుకని చెప్పి వీళ్ళు ఏయో చాక్లెట్స్ అవి అడిగారు కదా, అవి తీసుకుని వెళ్ళిపోదాం అని చెప్పి ఈ విజేత దగ్గర ఆగాము. ఇంకా పండు అయితే ఐస్ క్రీమ్ తీసుకొస్తుంది. ఇంకా ఐస్ క్రీమ్ తింటూనే ఇంకా రూమ్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. వెంటనే ఇంకా పక్కనే అనమాట, అది కూడా మీకు చూపిస్తాను రూమ్ కూడా. ఇక్కడ భీమవరంలో కాస్మో క్లబ్ అని చెప్పి ఉంటుందండి. ఇదైతే మెంబర్స్కే ఇస్తారు ఓన్లీ, అందరికీ ఇవ్వరు. మా హస్బెండ్కి ఏంటంటే తెలిసిన వాళ్ళకి మెంబర్షిప్ ఉంది. సో అలా మేము ఎప్పుడు వెళ్ళినా సరే ఇక్కడే రూమ్ తీసుకుంటామండి. ఇదే అనమాట ఎంట్రన్స్. రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా అదనమాట. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా ఇక్కడే తీసుకున్నాము. మా హస్బెండ్ ఏదైనా వర్క్ ఉన్నప్పుడు భీమవరం వెళ్ళినా కూడా అక్కడే రూమ్ తీసుకుంటారు. పిల్లల్ని అయితే రూమ్లో ఉంచేసి మేము కొంచెం ఫ్రెష్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చాం అనమాట. టిఫిన్ ఏమైనా తీసుకెళ్దాము డిన్నర్కి అని చెప్పి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి please. Thank you for watching. Bye bye.
Audio Jungle.